నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతహు. ఈరోజు ఖురాను గ్రంథంలోని ఒక మహోన్నతమైన సూరా గురించి తెలుసుకుందాం. దీనిని సహీ బుఖారీ గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అబూ సయీద్ రాఫే బిన్ ముఅల్లా రజిల్లాహును కథనం ప్రకారం, ఒకసారి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నాకు హితోపదేశం చేస్తూ, నువ్వు మస్జీదు నుండి బయటకు పోకముందే నేను నీకు ఖురాన్లోని అత్యంత గొప్ప సూరా నేర్పించానా అని చెప్పి నా చెయ్యి పట్టుకున్నారు. తర్వాత కాసేపటికి మేము మస్జిదు నుండి బయలుదేరి వెళ్ళబోతున్నప్పుడు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు, ఇందాక మీరు నాకు ఖురాన్లోని అత్యంత గొప్ప సూరా నేర్పిస్తానన్నారు కదా అని అడిగాను. అందుకు ఆయన, అవును, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ సూరా, ఇవే మాటి మాటికి పఠించబడే ఏడు ఆయాతులు, నాకు ఇవ్వబడిన మహోన్నతమైన ఖురాన్ అని చెప్పారు. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, దివ్య ఖురాన్లో, ఓ ప్రవక్త, మేము నీకు సబయే మసాని అనగా మాటి మాటికి పఠించదగిన ఏడు సూక్తులను ఇంకా మహోత్తరమైన ఖురాన్ను ప్రసాదించాము అనే ఆయాతు ఉంది. పైన పేర్కొనబడిన హదీసు ఈ ఆయాతుకు వ్యాఖ్యానలం లాంటిది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సబవే మసాని అంటే సూరా ఫాతిహా అని చెప్పారు. ఎందుకంటే సూరే ఫాతిహాలోని ఏడు ఆయాతులు ప్రతి నమాజులోని ప్రతి రకాత్లో పఠించబడతాయి. ఈ ఆయాతులు నమాజులోని ప్రతి రకాత్లోనూ పఠించబడటానికి కారణం లేకపోలేదు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నమాజ్లో ఫాతిహా సూరా పఠించకపోతే నమాజ్ నెరవేరదని చెప్పారు. అంతేకాదు, ఖురాన్లోని ఇతర సూరాల్లో విపులంగా వివరించబడిన విషయాలన్నీ ఈ సూరాలో సంక్షిప్తంగా పొందపరచబడ్డాయి. ఈ చిన్న సూరాలోనే ఎన్నో విషయాలు బోధించబడ్డాయి. ఏకదైవాత సిద్ధాంతం తౌహీద్ పేర్కొనబడింది. ఒకే దేవుణ్ణి ఆరాధించమని, సహాయం కోసం ఆయన్నే అర్థించమని చెప్పబడింది. ప్రళయ దినం గురించి, ఆ రోజున జరిగే తీర్పు గురించి చూచా తప్పకుండా చెప్పడం జరిగింది. మానవులు గత సమాజాల చరిత్ర నుంచి గుణపాఠం నేర్చుకోవాలని చెప్పబడింది. అందుకే అబూ దావూద్, తిర్ముజీ గ్రంథాల్లోని వేరొక ఉల్లేఖనంలో ఈ సూరాను ఖురాన్ మాతృక అని కూడా చెప్పడం జరిగింది.